హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. ఈ వీడియోలో మరి సరికొత్త వెరైటీ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది అందరికీ యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. సో నేనైతే వారానికి ఒక్కసారి ఇలా అన్ని పప్పులు కూడా నానబెట్టుకుంటున్నానండి. సో నల్ల మినపప్పు బద్దది టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. సో ఈ అన్నిట్లో కూడా ప్రోటీన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేరుశనగ పప్పు కూడా తీసుకుంటున్నానండి. సో ఇలాంటి పప్పులన్నీ కూడా మనము చక్కగా నానబెట్టుకొని వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలన్నా అప్పుడు హెల్తీగా ఇంట్లోనే రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే బఠానీ కూడా తీసుకుంటున్నానండి. అది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. సో పచ్చి పెసలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. సో ఖాళీ టైంలో ఉన్నప్పుడు వారానికి ఒక్కసారి ఇలా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే హెల్దీ రెసిపీస్ చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నా ఛానల్ని సో నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆరు రకాల పప్పులతో ఎలా మంచిగా హెల్దీ రెసిపీస్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీ ముందుకు చూపించేస్తున్నాను చూపిస్తాను. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఆరు పప్పులతో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎలా ప్రాపర్గా ఆ ప్రిపరేషన్ చేసుకోవాలి ఈ పప్పులతో ఆ ఫుడ్ అనేది అది చూపిస్తాను. సో లేదు వెయిట్ గెయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా చక్కగా ఈ ఆరు రకాలు కూడా పప్పులతో ఎలా వెయిట్ గెయిన్ అవ్వాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. నా ఛానల్లో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క రోజు పోస్ట్ చేస్తానండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, లేదు హెల్తీ లైఫ్ స్టైలు మనం ఇంట్లోనే రోజు ప్రిపేర్ చేసుకొని తినాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇదైతే పార్ట్ వన్ అండి. సో ఈ పప్పులన్నీ నానబెట్టుకున్నాను. సో డ్రై ఫ్రూట్స్ కూడా ఎలా మనము యూస్ చేసుకోవాలి ఫుడ్లో, ఈ పప్పులు కూడా ఈ ఆరు రకాల పప్పు కూడా ఏమేమి కుకింగ్ చేసుకోవచ్చు, ఏం వెరైటీస్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. సో ఇప్పుడైతే పన్నెండు గంటల వరకు ఈ పప్పులన్నీ నానేసి నానబెట్టుకొని చక్కగా ఇవి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాము. నేనైతే ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తానండి. నా ఫుల్ వీడియో మీరు ఖచ్చితంగా చెక్ చేయండి. సో ఎవరైనా కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. సో ఇవాళ వీడియో ఇదండి. బాయ్.